హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ అయితే మనము పల్లి పట్టి చేసుకుందాం అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, దానికోసం బెల్లమును పల్లీలు తీసుకున్నాను. ముందైతే పల్లీలు వేపుకుందాం మనం. ఇక వేపి తొక్క తీసాను. ఎన్ని పల్లీలు అయినాయి అనమాట. పావు కిలోకి కొంచెం ఎక్కువే అవుతాయి. తొక్క తీసి అన్నీ ముక్కలు చేశాను. బెల్లమేమో హాఫ్ కేజీకి ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా పల్లీల మీద డబుల్ తీసుకోవాలి బెల్లం అనమాట. నేను అట్లాగే తీసుకున్నాను. అదంతా తురిమేసి పెట్టేసుకున్నాం. ఇదిగోండి తురిమాను. తురిమేసరికి ఒక కప్పు బెల్లం అయితే అరకప్పు పల్లీలు అయినాయి అనమాట. అంటే ఈ కప్పు కాదు, వేరే కప్పుతోని పెద్ద బౌల్లో వేసాను పల్లీలు. అంతే, రెండొంతులు బెల్లముని ఒక వంతు పల్లీలు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ పక్కకు పెట్టేసి కడాయి పెట్టుకున్నాను. ఇంకా మనకి పల్లి పల్లి పట్టి అంటే చిన్నప్పుడు మన గుర్తులు కదా, మనం చాలా ఇష్టంగా తినేది. అది ఇప్పుడు ఇప్పటికి కూడా ఇష్టం వెళ్ళట్లేదు, అలాగే తింటాం మనం. సో ముందైతే కడాయి పెట్టుకున్నాను. పెట్టేసి ఇనుప కడాయిలో అయితే చాలా బాగా వస్తుంది. సో బెల్లము కస్తూరి బెల్లం అనమాట. ఇట్లా పాకం పడితే ఈ బెల్లం అనేది చాలా బాగుంటుంది. అరిసెలకైనా ఏ స్వీట్ తీసుకున్నా. వేరేది మనం ఉప్పు బెల్లం అని వస్తుంది, దాంతో పాకం రాదు, పొడి పొడిగా ఉంటుంది, అది బాగుండదు అనమాట. మామూలుగా ప్రసాదానికి మాత్రమే, గుడి ప్రసాదానికి పనికొస్తుంది తప్ప ఇదైతే పాకానికి మాత్రం పాకం బెల్లం, కస్తూరి బెల్లమే తీసుకోవాలి. చాలా బాగుంది. ఇంకా ఆ బెల్లం వేరే బెల్లాలు అయితే ఏమిటంటే ఇసుక ఇసుక వస్తుంది అనమాట. అందుకోసమని కస్తూరి బెల్లం అంటే ఇస్తారు. ఆ బెల్లం అంతా అందులో వేసుకొని ఒక స్పూన్, అంటే మనం పెద్ద స్పూన్ ఉంటుంది కదా, టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకా అతికింది చూడండి, ఇట్లా మనము పీలర్తో పే చేస్తూ ఉంటేనే ఇట్లా ముద్ద ముద్ద అయిపోయింది అనమాట. అంత బాగుంటుంది బెల్లం. అలాంటి బెల్లం అయితేనే మనకి పాకం వస్తుంది అనమాట. సో వేపేసి అంతా కడిగేసుకున్నాను. తడారు పెట్టుకొని దానికి కొంచెం మనం ఆయిల్ రుద్ది పెట్టేసుకున్నాం ముందే. ఈ పాకం వచ్చేలోపు మనము ఆయిల్ రుద్ది పెట్టుకోవాలి. చిన్నప్పుడు మనం ఎంతో ఇష్టంగా తినేది కదా పల్లి పట్టి. అంటే పల్లి పట్టి కాదు కానీ అప్పుడు కజ్జం అని పోసుకునేది అనమాట. బెల్లాన్ని సేమ్ ఇట్లాగా ఉడకబెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ప్లేట్లో వేసుకొని టక్కున తీసుకునేది అనమాట. ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకొని చక్కగా ఆడుకుంటూ ముక్కలు తినేవాళ్ళము. పల్లీలు వేయకపోయి తక్కువ పల్లీలు వేయడం అనమాట. పావలా ఉందంటే ఇంత బెల్లం గడ్డ వచ్చేది. షాప్లోకి వెళ్ళి తెచ్చుకోవడం, పల్లి పట్టి పోసుకోవడం, తినేయడం. చాలా ఇష్టంగా తినేది. చాక్లెట్లు వాటికంటే ఈ పల్లి పట్టి, పల్లి పట్టి కాదు కజ్జం అనేది అనమాట. ఇప్పుడు మనం పల్లీలు వేస్తాం కాబట్టి పల్లి పట్టి అనమాట. సో అప్పుడు మాత్రం ఇంట్లోనే పోసేసుకునేది.
చక్కగా తినేవాళ్ళం అనమాట. ఇంకా పక్కకి మనకు పాకం రెడీ అవుతుంది. ఆయిల్ రుబ్బి పెట్టుకున్నాం పక్కకి, ఇది పక్కకు పెట్టేసినాము. ఇంకా ఇది పాకం పట్టేసుకుందాం. అప్పటికి ఇప్పటికీ మారట్లేదు అనమాట. అప్పుడు పల్లీల ఉండలని వచ్చేది, చిన్న చిన్నగా ఉండేదన్నమాట. మన రేగు పళ్ళంత సైజు, పావలకి ఐదు ఉండలు ఇచ్చేది, పల్లి ఉండలైనా పుట్నాల ఉండలైనా. సో అవి కొనుక్కొని తినేదన్నమాట. అవి కూడా ఒకసారి చేసేసుకున్నాం, చాలా ఇష్టంగా తింటాను. నేను ఇప్పటికి కూడా మేము పిల్లలు రెండు రోజులు ఒకసారి ఫార్టీ రూపీస్ పెట్టి ఇట్లా రౌండ్గా ఒక బిళ్ళ లాంటిది తెచ్చుకుంటాం, పల్లి పట్టిని తినేస్తారు. అవి పెద్ద టేస్ట్ ఉండట్లేదు ఎందుకో మరి, వాటికి ఆ పల్లీలు కలుపుతున్నారో మరి ఏం కలుపుతున్నారో తెలియదు, పల్లీలు టేస్ట్ రావట్లేదు అనమాట. ఒక్కొక్క పల్లి ఒక మొత్తం పల్లీలే ఉంటాయి ఆ పట్టిలో, కాకపోతే పల్లీల టేస్ట్ రావట్లేదు, ఒకలాగా ఉంటుంది అనమాట. ఆ బెల్లం తింటే కూడా ఒక గాజుం గద నమిలినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇసుక కూడా వస్తుంది మధ్యలో. అయినా సరే కొనుక్కొచ్చుకుంటారు రెండు రోజులకు ఒకసారి. ఆగండి నేను పల్లీలు ఉన్నాయి కదా చేస్తానంటే చెయ్యి మమ్మీ అనేసింది. ఇంకా ఇవాళ మనం ఎట్లాగో ఒక రెసిపీ పెట్టాలి కదా, ఇదే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా జల్లితోనైతే ఇంకా సరిగ్గా సైడ్లో అది రావట్లేదు, సరాతం పెట్టేసుకున్నాం. సరాతం అయితే చక్కగా వస్తుంది అనమాట చేయడానికి. అదంతా తుడిచేద్దాం. ఇంకా బెల్లం మాత్రం చాలా బాగుంది. బాగా ఉక్కబోస్తుంది. వర్షాలు ఏందో ముందే పడ్డట్టు పడ్డాయి, ఇప్పుడు మాత్రం వర్షాలు లేవు, ఏం లేవు, ఫుల్ ఉక్కపోతే. ఇంకా ఇంకా వస్తాను చూడండి. మనము పల్లి పట్టి మనం చేసుకుంటే ముద్రపాకం రావాలన్నమాట, అప్పుడే దానికి టేస్ట్ ఉంటుంది, చాలా కనపడడానికి కూడా బాగుంటుంది. తింటూ ఉంటే కూడా ఇట్లా మనం చూయింగ్ చేస్తూ ఉంటే నములుతూ ఉంటే సాగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. అప్పుడు ముదురు పాకం వచ్చినట్టు అనమాట. చాలాసేపు తినచ్చు అనమాట. నములుతూ ఉంటే ఇట్లా ఇంకా సాగుతూ ఉంటుంది చూయింగ్ గమ్ లాగా. అట్లా ఉండాలి పల్లి పట్టి అంటే. నేను అట్లాగే చేస్తాను. ఇప్పుడు చూడండి ఇది ఆల్రెడీ ఇట్లా వచ్చేస్తుంది. ఇంకా కలర్ మారాలన్నమాట. బెల్లం అన్నది కలర్ మారే వరకు ఉడికించుకోవాలి. ఇనప మూకుళ్ళు అయితేనే చాలా బాగా వస్తుంది, కలర్ తెలుస్తుంది. చిన్నగా ఇది నేను కూర వండుకోవడానికే తీసుకొచ్చుకున్నాను అనమాట, ఫ్రైలు అవి చేయడానికి చేస్తాను. బెండకాయ దొండకాయ చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. వేడి బాగా వస్తుంది, మనం సిమ్లో పెడితే త్వరగా కూడా ఉడికేస్తుంది కూర. ముందుగా అందరికీ మన ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. సో మర్చిపోయినాను అట్లా, సారీ లేట్గా చెప్తున్నందుకు. ఇంకా చూడండి మొత్తం ఇట్లా పొంగు వచ్చిందంటే ఇంకా మోపుడు నిండా వస్తుంది అన్నమాట. కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మొత్తం బెల్లం కరిగిపోయి పాకం వస్తుంటే సిమ్లో పెట్టేసుకోవాలి, పెద్దగా పెట్టడం అక్కర్లేదు. సో మొత్తం ఇట్లా వచ్చే వరకు ఉండాలి. అయితే మనం చిన్నప్పుడు ఎంత ఇష్టంగా తినేది కదా కజ్జం అనేది. కజ్జం పోస్తా కజ్జం పోస్తా అంటే మా పిల్లలు అంటే కజ్జమేందే కజ్జమేందే అంటున్నారు. కజ్జం అంటేనే ఇది పల్లి పట్టినే అప్పుడు కజ్జం అనేవాళ్ళం. కాకపోతే పల్లీలు వేయకపోయేది, ఖాళీ పట్టినే పోసేది. నేను అది కూడా చేస్తాను ఒకసారి, కజ్జం కూడా బాగుంటుంది. ఓన్లీ బెల్లం మాత్రమే, ఇంకా ఏముండదు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి అంతే. చూడండి ఇంకా పొగలు వస్తున్నాయి కదా, ఇప్పుడు మనం పాకం అన్నది ముదిరిందనమాట. చూడండి కలర్ మారుతుంది అనమాట, నిండా కలర్ వచ్చేస్తుంది. చక్కగా వాటర్ అవి వేసుకోవద్దు అనమాట, వాటర్ అది వేసుకోకుండా చేసేసుకోవాలి. చక్కగా ఐరన్ కదా బెల్లం. సో రోజు ఇంత చిన్న బెల్లం ముక్క తినాలంట, మన బాడీలో ఉన్న వేస్టేజ్ అన్నది కొంచెం వెళ్ళిపోద్దంట. సో బొగ్గు బావిలో పనిచేసే వాళ్ళకు రోజు చిన్న ముక్క బెల్లం ముక్క ఇస్తారంట తినడానికి. అది పొగ అది పీల్చుకుంటే డస్ట్ ఇట్లా ఉంటుంది కదా బా బాడీలో, ఆ డస్ట్ అంతా వెళ్ళిపోద్దంట. దానికోసం వాళ్ళకి రోజు ఒక ముక్క బెల్లం ముక్క ఇస్తారు బావి పని చేసే వాళ్ళకి. సో మనం కూడా రోజు బెల్లం తినాలి. ఇంకా ఇప్పుడు కలర్ మారింది కదా, పాకం వచ్చేసింది. పల్లీలు పోసేసుకున్నాం. ఇంకా ఒక గ్లాస్ పల్లీలు పట్టు, కాకపోతే ఉన్న ఇంట్లో ఉన్నాయి పోసేసాను. చక్కగా చూడండి కలర్ చూడండి, అట్లా అంత కలర్ రావాలన్నమాట పల్లి పట్టి. స్టవ్ మంట పెట్టేసుకొని కలిపేసుకోవాలి సిమ్లో పెట్టేసి. చూసారా అంత కలర్ వస్తేనే పల్లి పట్టి అన్నది చక్కగా కనపడతారు, చూస్తేనే ఇట్లా నిండుగా ఉంటుంది అన్నమాట. ఇంకొక గ్లాస్ పల్లీలు అయితే మొత్తం పల్లీలే కనపడతాయి. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు కూడా బాగానే ఉంది కానీ కాకపోతే ఇంకొక గ్లాస్ కూడా పడుతుంది, ఇంకా బాగా వచ్చేస్తుంది కదా. ఇంకా మనకి ఐదారు పట్టీలు అయితే అందులో మామూలుగా రౌండ్గా చేసి అమ్ముతున్నారు, ఫార్టీ రూపీస్ ఎంత పెడుతున్నారు. అలాంటి ఒక నాలుగు అయితే మనం ఇంట్లో చేసేసుకుంటే చక్కగా ప్లేట్కు రాసినాను కదా, మొత్తం అందులో ప్లేట్లో వేసేసుకుందాం. ఎంత టైం పట్టింది నాకు? కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. ఒక పది నిమిషాలు పల్లీలు వేపేసుకొని ఆ తొక్క తీసి ముక్కలు చేసేసరికి ఒక పది నిమిషాలు. సో ట్వంటీ మినిట్స్లలో ఒక ఐదు నిమిషాలు ఐదు మనకి బెల్లం అంతా పీల్ చేసుకున్నాను, అంతే టైం. ఇంకా పాకం వచ్చి ప్లేట్లో ఇది చేసేసరికి హాఫ్ అన్ అవర్లో మనకు కంప్లీట్ అయిపోతుంది అంతే. చక్కగా అట్లా పరిచేసుకోవాలన్నమాట పల్చగా. మన ద దగ్గరకు నుంచి రౌండ్గా ఉన్నాయి ఉండి పెట్టేసుకొని తీసుకున్నా తీసుకోవచ్చు, కానీ మందం ఉంటుంది ముక్క.
అంత తినలేమన్నమాట, బాగుండదు. పలచగా ఉంటుంది, తింటే లెక్క అన్నది మనకు తెలుస్తుంది. మనం పల్లి పట్టి ముక్క ఎంత చిన్నగా తీసుకుంటామో అట్లా పలచగా వస్తుంది అన్నమాట. అందుకే అట్లా నేను ప్లేటుకు కరెక్ట్గా సరిపోను అదే ట్రే తీసుకున్నాను. అందులో మొత్తం కట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా దాని నిండాకు వస్తుంది మనకి. పలచగా అనేసుకోవాలంతే. అట్లా దగ్గరికి వేసి కుప్పలాగా పెట్టేసి ఇట్లా కొంచెము స్ప్రెడ్ చేసి రౌండ్గా చేసుకున్నా కూడా వచ్చేస్తుంది, కానీ బాగా మందం వస్తుంది. ఎందుకట్లా మందం కంటే ఇట్లా వెడల్పు చేసుకుంటే చక్కగా ఉంటుంది ఇది అనేసి నేను పల్చగా చేస్తున్నాను. పల్లి పట్టి ఎంత మందం ఉంటుందో, పల్లీలు సారీ పల్లి ఎంత మందం ఉంటుందో అంత మందంకి అనేసుకోవాలన్నమాట. సరిపోయినాయి కదా పల్లీలు, కరెక్ట్గా నిండగానే ఉన్నాయి. కానీ ఇంకా గ్లాస్ వేస్తే ఇంకా కొంచెం ఎక్కువ పల్లి అయ్యేది, కానీ కరెక్ట్గా నాకు కొలతకు సరిపోయింది అనమాట. అట్లా చిన్నప్పుడు చక్కగా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ పల్లి పట్టీలు కొనుక్కునేదాన్ని నేను. పల్లి పట్టి నువ్వులు ఉండ అయినా తీసుకునేది, లేకపోతే బాదం కాయలు కొనుక్కునేది మా స్కూల్ దగ్గర. అదొకటి ఐదు పైసలకు ఒకటి ఇచ్చేది. ఇంకా తర్వాత ఇట్లా దాని కట్టర్కి మనం కొంచెం ఆయిల్ రాసేసుకొని, కట్టర్ లేకపోయినా పర్వాలేదు, మామూలుగా చాకుతోనే అనుకో అనుకోవచ్చు, లేకపోతే మామూలుగా తీసేసి ముక్కలు తుంపేసుకున్నా సరిపోతుంది. నేను అట్లా పెట్టేసిన. ఇంకా మా సోని వచ్చేసింది, ఓ మా మమ్మీ వాసన స్మెల్ వస్తుందని చెప్పేసి కాలేజీ నుంచి వచ్చేసి నేను తీస్తానని చెప్పేసి తీస్తుంది. కాసేపు ఆగవే చల్లారిద్ది అంటే లేదు నేను తీసేస్తానని బయట కూర్చున్నాం అనమాట. కూర కూలర్ వేసుకొని చల్లారాలని చెప్పేసి. కొంచెం సేపు అయితే అదే లేచి వస్తుంది అనమాట. మనం ట్రైన్ ఎట్లా అంటే తను తీస్తుంది కదా సరే అని చెప్పేసి తీపిచ్చినాం అనమాట. టక్క టక్క వచ్చేస్తుంది అట్లా. ఒక నాలుగు మనకి పట్టీలు వస్తాయి అన్నమాట బయట. అంటే దాదాపు మనం బయట కొంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నూట యాభై పెడితే దాంట్లో మన ఇంట్లో వాటితోనే అయిపోయింది. బెల్లం అవి అన్నీ మన ఇంట్లో కదా, ఆరాంగా అయిపోయింది అనమాట. కాసేపు ఆగు అవి లేసే వరకు అంటే ఆగిందనమాట. కొంచెం వేడే ఉందన్నమాట. వేడి ఉన్నప్పుడు ఊడు కాదు, అట్లనే ఉంటుంది. ఫాస్ట్గానే చల్లారుతుంది కూడా. చక్కగా కూలర్ వేసుకున్నాం, బయట కూర్చున్నాం అనమాట ఇద్దరం. ఇంకా ఇప్పుడైతే మనకి ఫుల్ సమ్మక్కల బెల్లం, కానీ అది వేయలేదు. చిన్నగా ఇట్లా తీస్తూ ఉంటే కింద ఒక ముక్క పడింది, పైనకి ఎక్కించినాం అనమాట. పైన వేసినాం ప్లేట్లో. సో మనకు అన్ని పట్టీలు చూసిందా కరెక్ట్గా మనకి చిన్న బౌల్ నిండింది. అదేం చిన్నగా కాదు, దాదాపు కేజీ కర్రీ పడుతుంది ఆ బౌల్లో మాకు. మొత్తం తీస్తుంది మా సోనీనే. మా డాలీ ఏమో చేయించు చేయించు దాంతోనే పని అంటుంది అది. ఇంకా మొత్తం చూసారు, అన్నీ అయినాయి. సూపర్ ఉంది మమ్మీ అంటుంది అనమాట. చూసారా, అన్నీ అయినాయి అనమాట మనకి. సో పల్లీలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి చూడండి. అట్లా కొంచెం అదేంటంటే ఎట్లా ఎట్లా చుంపితే అట్లా విరిగిపోతాయి అన్నమాట ఫట్టుమని. కలర్ కూడా బాగుంది కదా. సో ఇదండి పల్లి పట్టీలు, తప్పక అందరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.